హలో అన్న యాదవ్ అన్న నమస్తే అన్న నమస్తే అన్న మాది ఖమ్మం అన్న వైర్ అయిన కాన్స్టెన్స్ నా ఏందన్న ఈ రైతు బంధువు రాదా అన్న ఏంది హలో అన్నా ఏందన్న ప్రభుత్వం ప్రభుత్వం అనుకున్నాం లేని దండగా ప్రభుత్వం అనిపిస్తుంది నాకు ఇప్పుడు అయితే అసలు మామూలు ముఖం కొట్టట్లేదన్నా ఎందుకు ఈ గ్యారెంటీలు తర్వాత పెట్టొచ్చు ఈ రైతులు బంధులు ఈ పింఛన్ వేసుకుంటే మూసల ఇలా ఒకళ్ళు వాళ్ళ నానోళ్ళు వాళ్ళకి పెట్టట్లే పక్కన పడేస్తున్నారు వాళ్ళని పక్కన ఆ ఎందుకు కొడుకులు పక్కన పడేస్తున్నారు అయినా వాళ్ళు పింఛన్ వస్తుంది అందుకనే మేము ఏదో నార్మల్ గా ఇప్పుడు ఒక రైతు కుటుంబం అని ఏదో ఒక రైతు పింఛన్ వస్తుందని ఏదో నా ట్యాప్లెట్ల కోసం ఇది కోసం దానికోసం తినుకుంటా బతుకుతురు మనలాంటి వాళ్ళు మనం పెడుతున్నాం నా నా కొడుకు పెట్టట్లేదు వాళ్ళు ఏం చేస్తారు ముసలి చెప్పండి మీరు పెడతారు కొందరు పెట్టట్లే కొడుకులు అయితే పెట్టాలి కదా బాధ్యత ఉంటది కదా బాధ్యత అన్న ఏందన్నా బాధ్యత ఉండదు నేను పెడతా ఇంకోటి పెడతాడు ఇంకోటి పెడతాడు అన్న పెట్టాల్సిందే అన్న చిన్నప్పుడు నుంచి ముప్పై నలభై ఏళ్ళు పెంచిన వాళ్ళను వీళ్ళు ఒక పది రోజులు నెల రోజులు పెంచడానికి ఏమైతుంది ఇప్పుడు మనం మన మైండ్ మైండ్ ఇట్లా ఉంది అట్లా లేకపోతే వాళ్ళకి పనిష్మెంట్ ఉండాల్సిందే కదా వాడు ఏం కొడుకు అట్లాంటి కొడుకులు ఉండేందుకు లేకెందుకు తీసుకుపోయి జైలు వేయాల కదా ఇప్పుడు నేను నాన్నేస్తున్నా ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను నాన్నకి మంచిగానే వేస్తున్నాది ఏం సంపాదించిందా ఏదా నేను ఉండను పో మీ నాన్నకి పెడితే అనేస్తుంది నాన్నకు పెడితే ఉండదా అట్లాంటి పెళ్ళ ఉన్న లేకున్న ఒకటే మరి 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 తండ్రికి తండ్రి అన్నం పెడితే వద్దనే పెళ్ళం ఉంటేంది పోతేంది అసలు వదిలేసుకుంటేనే బెటర్ కదా ఇల్లు ఇంకో పెళ్ళి ఇట్లాంటి ఇట్లాంటి ఎందుకు ఇంకా పెళ్ళి సపడదాకా ఉండాలి అంతేనా మరి కాదన్న తండ్రికి అన్నం పెడితే పిల్లల వద్ద అట్లాంటి పిల్లలు మరి అంత దుర్మార్గంగా బిహేవ్ చేసిన వాళ్ళు వాళ్ళ సొసైటీగా దుర్మార్గం కాదు అంటున్నాను నీకు అర్థమైందని చెప్పింది ములుకుర కర్రతో కొట్టుకుంటే కొట్టిన మస్తు కొట్టిన ఆయన కేసు పెట్టింది రెండు మూడు కేసులు ఏమవుతుంది కేసు పెట్టుకుంటేనే పోతుంది నేను తినుకుంటేనే వస్తున్నా కేసు ఎందుకు పెడతామన్నా ఇప్పుడు నలుగురికి చెప్ప కొట్టడం ఎందుకు దొడ్డు కర్రతో కొట్టడం ఎందుకు పోలీస్ కేసులు ఎందుకు నీకు అన్న నాన్నకు అన్నం పెడతా అంటే వద్దంటుందని చెప్పాలి కదా ఇప్పుడు అంతే అంటున్నాం అంతే అని అంతే అంటారన్న అంతే అంటున్నాం అయినా పట్టించుకోవట్లే ప్రభుత్ ఇది ఏంది మనుషులు పట్టించుకోవట్లే ఏ మనుషులు పట్టించుకోరు చెప్పిపియాలని ఒక్కసారి కాకపోతే నాలుగు సార్లు మనుషులలో మార్పు అయితే రావాలా కదా అన్న రావట్లేదు అన్న ఎట్లంటే నేను నిజం చెప్పాను ఒక మాట ఇప్పుడు ఏంటంటే మా క్యాస్ట్ ఎస్టీ క్యాస్ట్ ఎస్టీ క్యాస్ట్ అన్న మాది ఇట్లనే ఉంటది ఏదైనా సరే రూపాయి సంపాదిస్తేనే పెడతారు రూపాయి సంపాదించి పెట్టరు అన్న ఇది విషయం అందరు అట్లా ఉండర్లేదు అని అంత అన్న అన్న అట్లా అట్లా ఉండరు నేను కానీ బెటర్ పెట్టాల బుద్ధి నేర్పేలా నీతి నియమాలు నేర్పియాల విలువలు నేర్పియాల విలువలు నేర్పిస్తే కొడుకులు ఇప్పుడు చిన్నప్పుడు వీళ్ళు చూసుకుంటేనే కదా ఇప్పుడు ఇప్పుడు హలో చిన్నప్పుడు వాళ్ళు ఎత్తుకొని బట్టలు ఉతికి అన్నం పెట్టి అంత చేసిన వాళ్ళకు ఒక పదేళ్ళు ఐదేళ్ళు చేస్తే పోతుందా ఇప్పుడు ఎవరు లేడీస్ అన్నారు ఆమె కూడా అలా తల్లి తండ్రి ఉంటారు కదా అంటారు అన్న ఉంటారులే కానీ ఇప్పుడు వస్తుంది మార్పు తీసుకురావాలన్నా మారకపోతే వాళ్ళను ఖచ్చితంగా పనిష్మెంట్ ఉండాల్సిందే వాళ్ళకు శిక్షలు పడాల్సిందే వీళ్ళని ఇప్పుడు మార్పు కావాలి మార్పు అన్నారు ఇప్పుడు మార్పు వచ్చింది ఏముంది దీంట్లో మనకు మార్పు రావడానికి ఏమైనా ఉందా మార్పు కావాలి మార్పు కావాలి అన్నాం మార్పు వచ్చేసింది మార్పు మీద మా నెత్తి మీద గుడ్డ వేసుకొని ఖామ్ గా కూర్చున్నాం తెల్ల గుడ్డ నేతి మీద రూపాయి పెడితే అర్ధ రూపాయి తెల్లరు ఒకళ్ళు ఇట్లా ఉంది పరిస్థితి రైతులు ఈ స్థాయి ఈ స్థాయికి తీసుకొస్తారా ఆ కేసీఆర్ కింద పైన పైన చేసైనా ఆ రైతు బంధు వేస్తాడు ఆ పింఛన్ అయినా వేసేస్తాడు కింద పైన కాదన్నా ఆల్రెడీ ఆరు లక్షల కోట్ల అప్పు చేసిందట అక్కడ ఇరవై రెండు కార్లు అక్కడ కొన్నాడట మళ్ళీ అప్పు తీర్చాల్సింది మనమే ఇప్పుడు ఏ ప్రభుత్వం ఇచ్చినా వీళ్ళు ఇచ్చినా వాళ్ళు ఇచ్చినా అవన్నీ తీర్చాల్సింది మీదనే ఆగం కాకుర్రీ మనం మన మీద తీరుస్తారంటే అన్నా నువ్వు వచ్చి నాకు బ్యాంక్ డబ్బులు కట్టు కేసీఆర్ బాకీ చేసిండు నువ్వు డబ్బులు కట్టమని మన ఇంటికి వస్తారు వాళ్ళు ఆ ఇప్పుడు కేసీఆర్ బాకీ చేసిండు ఆ కేసీఆర్ బాకీ చేస్తే మనము ఆ కే ఇప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళు అయ్యా కేసీఆర్ బాకీ చేసిండు నువ్వు వచ్చి గట్టమని చెప్తారు మన ఇంటికి అవునన్నా ఏదో ఒక ధరలు పెంచుతారు అంటున్నా ధరలు ఈ ప్రభుత్వమైనా ఇంకా ఏ ప్రభుత్వమైనా ఎవరు వచ్చినా వీళ్ళు ఏం చేస్తారు తెలుసా నీకు తెలుసా ధరలు పెంచుకుంటా అన్న ధరలు పెంచుకుంటా పోతే మనం ఇప్పుడు ఆకలి అవుతుంది అన్నం వినన్న వినన్న ఈ రాజకీయ నాయకుల గురించి చెప్తున్నా వినన్న ఇప్పుడు వీళ్ళైనా రేపు వాళ్ళైనా ఇప్పుడు తాగుడు అలవాటు ఉందనుకో నాకు ఇట్లనే మా ఊర్లో అడిగిరు అన్న మరి ఈ ఆమెలు చేస్తారా అది ఇది అంటే అవును చేస్తారా అన్న ఎట్లా చేస్తారనమాట ఏముందన్న అప్పట్లో యాభై రూపాయల నన్ను కేసీఆర్ వచ్చిన తర్వాత నూట యాభై చేసిండు వీళ్ళు మూడు వందలు చేస్తారు రెండు వందలు చేస్తారు ధరలు పెంచుతారు నూనె ధర పెరుగుతుంది మంచి నూనె ధర పెరుగుతుంది కొబ్బరి నూనె ధర పెరుగుతుంది బీరు ధర పెరుగుతుంది కాటర్ ధర పెరుగుతుంది అట్లా పెంచి వాళ్ళు అందుకే ఆదాయం తీసుకొని మళ్ళీ తీసుకొచ్చి ఇట్లా ఇస్తారు వాళ్ళైనా వీళ్ళైనా నీకు అర్థమవుతుందా వాళ్ళు ఇచ్చే ఒక్క రూపాయి కూడా వాళ్ళ సొంత డబ్బు కాదు నేను కేసీఆర్ ఇచ్చిన రేపు ఇంతకుముందు కేసీఆర్ ఇచ్చిందైనా రేవంత్ రెడ్డి ఇచ్చిన అయినా వాళ్ళ సొంత డబ్బు ఒక్కటి తేరు ధరలు పెంచుతారు తర్వాత పెరిగిన ధరలతో మళ్ళీ వడ్డీలు కడతారు డతారు చెప్తున్నా మన అమాయకత్వంతో ఆడుకుంటారు రాజకీయ నాయకులు మీకు అర్థమవుతుందా ఒక్క రూపాయి కూడా వాళ్ళు ఇచ్చేది కాదంటున్నా మళ్ళీ మన మీదనే పెంచుతారు ఇప్పుడు స్కూల్ ఫీజులు పెంచుతారు హాస్పిటల్ ఫీజులు పెంచుతారు ఇంకా కరెంటు బిల్లులు ఇంతకుముందు మనకు మోత మోగించిండే మన సార్ ఉన్నప్పుడు ఆర్టీసీ బస్సులు అది మోత మోగించిండే బీర్ ధర నూట యాభై తీసుకొచ్చిండే ఈ డబ్బులే కదా ఇది ఇంకా తక్కువ పడితే బాకీ తీసుకొచ్చిండు ఇంకా తక్కువ పడితే ఇంకా బాకీ తెచ్చిండు ఆ వీళ్ళైనా వాళ్ళైనా అన్న వీళ్ళకు మన మీద ఉండదు మన డబ్బులే అని చెప్తున్నా నీకు మన డబ్బులే అన్న మన డబ్బులే మన డబ్బులే కదా మన డబ్బులు వేయాలి కదా రైతు బంద్ అయినా రైతు పింఛన్ అయినా ఇస్తారా ఇస్తారు ధరలు పెంచుతారు ఇవ్వకుండా ఉండరు నెల రోజులు కూడా అయితే లేదు ఒక పదిహేను రోజులు ఓపిక పట్టాలి ఇప్పుడు అని అడిగితే చాలా మంది రైతులు ఇంకో పదిహేను రోజులు చూద్దాం అంటారు చూద్దాం కదా ఒక పదిహేను రోజులు చూడడం దున్నపోతమిరుసా వర్షం కురిసినట్టే ఉందన్న ఇప్పుడు పదిహేను రోజులు అంటే ఈ నెల లాస్ట్ నెలలు బడాలు అంటే ఆరు ఆరు నెలలు పన్నెండు సంవత్సరం అయింది ఇప్పుడు యాసింగ్ ఆరు నెలలు ఈ వానాకాలానికి వానాకాలానికి ఆరు నెలలు యాసింగ్కి ఐదు ఆరు నెలలు పన్నెండు నెలలు సిక్స్ మంత్ సిక్స్ మంత్ ఆరు ఆరు నెలలు అనమాట మనకు రైతు బంధు వేయాల్సింది ఆరు నెలలు అయింది అవునన్నా నేను కూడా ఊర్లోకి వచ్చిన అందరితో మాట్లాడుతున్నా ఇంకో పదిహేను రోజులు టైం ఇద్దాం అంటారు చూద్దాము మనం మాట్లాడదాం నేను కూడా నా నాకు తెలిసిన దగ్గర కూడా రైతులు ఇట్లా మాట్లాడుతున్నారు చెప్పి తెలిసిన వాళ్ళకు కూడా నేను చెప్తా నేను కూడా వాయిస్ ఇస్తా సరేనా ఏందన్నా మా పరిస్థితులు అన్న చెప్పుకుంటే ఏదన్నా ఘోరంగా ఉందన్న సరే అన్న చెప్పారు కదా నేను మాట్లాడుతూ అంటున్నాను కదా నాకు నా నేనైతే వాయిస్ ఇస్తా ఇవ్వాలా రైతులకు తొందరగా రైతు బంధు ఇవ్వాలని నేను మాట్లాడుతా మీరు కూడా మాట్లాడండి సరేనా సరే సరే అన్న థ్యాంక్ యూ